ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగులు సిరీస్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో ఇవాళ మహాయోగి సమర్థ రామ్దాస్ స్వామి జీవిత చరిత్ర విశేషాలు తెలుసుకుందామండి. మానవ జీవితానికి జ్ఞాన మార్గం వైపు మళ్లించిన మహాపురుషులలో శ్రీ సమర్థ రామ్దాస్ ఒకరు. ఈయన భౌతిక దేహం చాలించిన ఇప్పటికీ నాలుగు దశాబ్దాలు గడిచినప్పటికీ ఆయన బోధనలు ఇప్పటికీ భారతదేశం అంతటా జీవంగానే ఉండటం విశేషం. ఆనాటి మహారాష్ట్ర ప్రజలకు చైతన్యాన్ని కలిగించిన శ్రీ సమర్థ రామ్దాస్ జీవితంలో అనేక అద్భుత సంఘటనలు జరిగాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సమర్థ రామ్దాస్ ఆవిర్భవించే నాటికి మహారాష్ట్ర ప్రజలలో జ్ఞానం పూర్తిగా అడుగంటింది. అక్కడి ప్రజలు వీధి వ్రా వ్రాతను నమ్ముతూ విధి వ్రాతను సారీ విధి వ్రాతను నమ్ముతూ ఏ విధమైన మానవ ప్రయత్నాలు చెయ్యకుండా అచేతనలుగా ఉన్నారు. అంటే they everything goes according to time line అని చెప్పి, and what they have written on their forehead అదే జరుగుతుంది అని చెప్పి నమ్మేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏ విధమైన మానవ ప్రయత్నాలు చేయకుండా ఉం అచేతనంగా ఉండేవారు. అంటే దే మన ప్రయత్నం మనం చేస్తే కదా భగవంతుడు కొంచెం ప్రయత్నం మనకి ఏదైనా హెల్ప్ చేసేది, కానీ ఆ ప్రయత్నం ఎప్పుడూ చేసేవాళ్ళు కాదనమాట. అదే సమయంలో ఇస్లాం మత దురాక్రమణల కారణంగా ఆ ప్రాంతంలో పెద్ద స్థాయిలో మత మార్పిడులు జరిగాయి. హిందూ మతానికి చాలా గడ్డు రోజులు ఏర్పడ్డాయి. అలాంటి సమయంలో ఒక మహాపురుషుడు ఆ మ మరాఠీ భూమి మీద ఆవిర్భవించాడు. అతడే శ్రీ సమర్థ రామ్దాస్. మహారాష్ట్రలోని గోదావరి నది ఒడ్డున ఉన్న జంబ్ ఈయన ఈ జంబ్ నేడు మహారాష్ట్రలోని జి జన్లా జిల్లాలో ఉన్న అంబాద్ తాలూకాలో ఉన్నది అనే గ్రామంలో క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిది వ సంవత్సరంలో చైత్ర మాసంలో శ్రీరామనవమి నాడు ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో రామ్దాస్ అనే సిద్ధపురుషుడు జన్మించారు. ఈయన తండ్రి పేరు సూర్యజీ పంత్, తల్లి పేరు రాణుబాయ్. పుట్టినప్పుడు రామ్దాస్కి తల్లిదండ్రులు పెట్టిన పేరు నారాయణ్ సూర్యాజీ దోరస్ దోసర్ సారీ నారాయణ్ సూర్యాజీ దోసర్. నారాయణ్ సూర్యాజీకి గంగాధర్ అనే అన్న కూడా ఉన్నారు. నారాయణ్ వంశస్థులు తరతరాలుగా సూర్యుడిని మరియు రాముడిని ఆరాధిస్తూ ఉండేవారు. ఆ కారణంగానే రామ్దాస్కి ఆయన తండ్రి నారాయణ్ సూర్యాజీ అన్న పేరు పెట్టడం జరిగింది. బాల్యం నుండి నారాయణ్ సూర్యాజీ శరీర శారీరక వ్యాయామాలు చేస్తూ కఠినమైన శరీర బలం బలంకి అవసరమైన కా కబడ్డీ లాంటి ఆటలు ఆడుతూ తన శరీర సౌష్ఠవాన్ని బాగా అభివృద్ధి చేస్తూ చేసుకుంటున్నారు. ఫలితంగా ఆయన బలిష్టమైన దేహాన్ని కలిగి ఉండేవారు. అంటే he has a strong body. ఆ బలానికి తగినట్లుగా చక్కటి మేధాశక్తి కూడా ఆయనకు ఉండటం జరిగింది. He is also an intelligent. మొదటి నుండి నారాయణ్ దైవభక్తికి కలిగి ఉండేవారు. నైతిక విలువల పట్ల ఆయనకు ఎంతో నిబద్ధత ఉండేది. ఆయన చిన్నతనం నుండి హనుమంతునికి మరియు శ్రీరామునికి పూజిస్తూ ఉండేవారు. నారాయణ్ సూర్యాజీకి పదకొండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒకరోజు ప్రభు శ్రీరాముడు స్వయంగా అతనికి దర్శనమిచ్చారు. ఇలా చెప్పారు, నీవు వెంటనే గోదావరి నదీ ప్రాంతానికి చేరుకుని అక్కడ ధర్మాన్ని పునరుద్ధరించే కార్యక్రమాన్ని చేపట్టి అతి త్వరలో సిసోదియా వంశంలో మహాపురుషుడు ఒకడు జన్మించబోతున్నాడు. అతనికి మార్గదర్శకత్వం నీవే చెయ్యాల్సి ఉన్నది అని శ్రీరాములు వారు సెలవిచ్చారట నారాయణ్ గారికి. ఆ కాలంలో మగపిల్లలకి మరియు ఆడపిల్లలకి చాలా చిన్న వయసులోనే వివాహం చేసేవాళ్ళు. ఆ సాంప్రదాయం ప్రకారమే నారాయణ్ సూర్యాజీ కూడా అతనికి పన్నెండు సంవత్సరంలో వయ వివాహం ప్రయత్నాలు ప్రారంభించారు. వివాహ తంతు ప్రారంభం అయ్యింది. పెళ్లి ప్రమాణాల చెప్పే సందర్భంలో పురోహితులు సావధాన్, జాగ్రత్త అన్న పద అన్న పదం ప్రయోగించాడు. ఆ మాట వినగానే నారాయణ్ సూర్యాజీకి ఒక్క జలదరింపు వచ్చింది. వివాహ బంధంలో కట్టుబడవద్దని, జాగ్రత్త పడమని ఆ భగవంతుడు తనని పురోహితుడి ద్వారా సావధాన్ అంటే జాగ్రత్త అని చెప్పి హెచ్చరించాడని నారాయణ్ సూర్యాజీకి అనిపించింది. దాంతో వెంటనే ఆయన పెళ్లిపీటల మీద నుండి లేచి బయటకు పరిగెత్తారు. మిగిలింది వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.